Hello all, welcome to Rainbow Colors. ఇవాళ మనం సిల్వర్ ఐటమ్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
హాయ్ అండి, ఇవాళ మనము నేను తీసుకున్న సిల్వర్వి ఐటమ్స్ జిఆర్టీలో కొన్ని తీసుకున్నాను, అవి చూపిస్తాను. మీకు కొంచెం ఐడియా వస్తుంది ఎలాంటి కలెక్షన్ ఎలాగుంది, రేట్లు ఎలాగున్నాయి అనేది. ఇవన్నీ నేను అప్పుడొకటి అప్పుడొకటి తీసుకున్నానండి. ఇవి వచ్చేసి రెండు సిల్వర్ పట్టీలు, వెండి పట్టీలు. ఒకటి సన్నగా ఉంటుందండి, డైలీ యూస్కి వాడుకోవచ్చు, డ్రెస్సెస్ మీదకైనా వేటి మీదకైనా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి కొంచెం హెవీ మోడలు. ఇది నేను తీసుకున్న డైలీ వేర్ పట్టీలు. ఈ మోడల్ అండి, కొంచెం నా మధ్య మధ్యలో బ్లాక్ బీడ్స్ లాగా వచ్చి ఒక సన్నగా రోప్ లాగా చిన్న తాడు లాగా ఉంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేసుకోవచ్చు. ఇవి వచ్చేసి డైలీ యూస్కి ఎలా అయినా వాడుకోవచ్చండి. కాకపోతే అన్ని డ్రెస్సుల మీదకి మ్యాచ్ అవుతాయి, ఆఫీస్ వేర్కైనా మోడర్న్ డ్రెస్సెస్కైనా ఎలాంటి వాటికైనా మ్యాచ్ అవుతాయి. సౌండ్ కూడా ఎక్కువ సౌండ్ రాదు, గల్గల్మంటూ కొంచెం మినిమల్ సౌండే వస్తుంది. ఇంకొకటి వచ్చేసి శారీస్ మీదకి వేసుకోవచ్చు. ఇవి కొంచెం హెవీగా ఉంటాయి, అలవాటు ఉన్న వాళ్ళు రోజు ఇవి వేసేసుకోవచ్చండి, ఇంట్లోకి కూడా శారీస్ మీద కూడా ఎలాగైనా. ఇవి రఫ్ అండ్ టఫ్ వే. నేనేమి ఎక్కువ ఫ్యాన్సీ మోడల్స్ ఎక్కువ ఇష్టపడను. అండ్ యాంటిక్ కూడా చాలా రకాలు వస్తున్నాయి కదా, అవి కూడా అంత ఇష్టపడనండి. నాకు ఇలాంటివే ఇష్టం. ఓల్డ్ మోడలే బట్ చాలా నైస్గా మేకింగ్ అవన్నీ చాలా బాగున్నాయి. ఇవి శారీస్ మీదకి వేసుకుంటే అసలు పాదానికి కూడా నిండుగా ఉంటుందండి, చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఇంకొక టైప్. ఈ రెండు రకాలు, ఇవి రెండు రెండు సార్లు తీసుకున్నానండి, అందుకని రేట్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా పడినాయి. మీకు చూపిస్తాను రేట్స్ కూడా ఎలా పడినాయి అనేది. దీని మీద జిఆర్టీలో ఏంటంటే విఏ ఒకటే ఉంటుంది, మేకింగ్ ఛార్జెస్ ఉండవు సిల్వర్ ఐటమ్స్ మీద. ఇప్పుడు వీటి వెయిట్ డీటెయిల్స్ అవి చూద్దామండి. ఇవి ఉన్నాయి కదా సన్న పట్టీలు, డ్రెస్సెస్ మీదకి అది బాగుంటాయని చెప్పాను కదా. వాటి వెయిట్ వచ్చేసి ట్వంటీ నైన్ గ్రామ్స్ ఉందండి అప్రాక్సిమేట్గా. నేను తీసుకున్నప్పుడు సిల్వర్ రేట్ వచ్చేసి per gram one nought one rupees ఉంది. సిల్వర్ కూడా బాగా పెరుగుతుందండి. సో ఆ రోజు వెయిట్ అండ్ రేట్ అవన్నీ కలిపితే ప్లస్ దానికి జస్ట్ ఫైవ్ పర్సెంట్ విఏ అనేది యాడ్ చేశారండి. One fifty rupees V A add చేశారు. మేకింగ్ ఛార్జెస్ అయితే ఏం ఉండవు సిల్వర్ ఐటమ్స్కి. ఇంకొకటి ఈ సిల్వర్ ఐటమ్స్ ప్యూరిటీ వచ్చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటుందండి వెయిట్కి ఆర్నమెంట్స్ వైజ్గా. ఇవి ఎక్స్చేంజ్ చేసినప్పుడు మనకి జిఆర్టీ ఐటమ్ కానీ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు రిటర్న్ ఇస్తారు. అప్పుడు ఏదైనా తీసుకోవచ్చు, గోల్డ్ అయినా తీసుకోవచ్చు రిటర్న్ చేసి, ఆర్ సిల్వర్ అయినా తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గర సిల్వర్ బిస్కెట్స్ కూడా దొరుకుతాయండి. అవి మనం ఇన్వెస్ట్మెంట్ పర్స్ పర్పస్గా మంత్లీ ఒకటి అట్లాగైనా తీసి అక్యుములేట్ చేసుకోవచ్చు. అవైతే ninety nine point nine percent purity ఉంటుంది. ఆ రోజు సిల్వర్ వెయిట్ సపోజ్ ఈ రోజు తీసుకున్నాం అనుకోండి, ఇది one nought nine one nought one point five zero ఉంది కదా, టెన్ గ్రామ్స్ తీసుకున్నాం అనుకోండి, ఇంటూ టెన్ అంతే. అది ఆ ప్యూరిటీ ప్రకారంగా మనము ఎక్స్చేంజ్ చేసుకునే రోజు సపోజ్ ఆ రోజు ఒక వన్ ట్వంటీ రూపీస్ ఉందనుకోండి, one twenty rupees into hundred ఆ వాల్యూ ప్రకారంగా దాన్ని ఎక్స్చేంజ్ చేసేసుకోవచ్చు.
ఎక్స్చేంజ్ చేసి మనం గోల్డ్ అయినా తీసుకోవచ్చు, బట్ అది బిస్కెట్ ఫామ్లో ఉంటుంది, ఆర్నమెంట్ కాదు కాబట్టి ninety nine point nine percent purity ఉంటుంది. ఇవైతే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్యూరిటీ ఉంటాయి. ఎస్పెషలీ పట్టీలు అంటే, రింగులు అంటే, చైన్స్ అంటే అలాంటివన్నీ, అండ్ వెండి బౌల్స్ అంటే. అండ్ సిల్వర్లో ninety two point five purity ornament items కూడా ఉంటాయండి. వెండి కంచాలు, బౌల్స్, డిన్నర్ సెట్స్ అట్లాంటివి. అవి మనం స్పెసిఫిక్గా అడిగి వాళ్ళని ప్యూరిటీ ఎంత అని అడిగి తీసుకోవచ్చు. అవి ఎక్స్చేంజ్ వచ్చేసి ఎక్కువ వాల్యూ ఉంటుంది. వీటికి ఎక్స్చేంజ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది వాళ్ళ ఆర్నమెంట్స్ అయితే. వేరే స్టోర్స్లో కూడా ఇది షాపు మంచి ట్రస్టెడ్ బ్రాండ్ కాబట్టి వేరే షాప్స్ కూడా జనరల్గా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారండి. మనం చిన్న షాప్స్లో తీసుకుంటే మాత్రం సిల్వర్ ఎక్స్చేంజ్లో కొంచెం లాస్ అవ్వాల్సి ఉంటుంది. మేము ఎప్పుడు ఎక్కువ జిఆర్టీకి వెళ్తాం సిల్వర్ షాపింగ్కి. అక్కడ ఆర్నమెంట్స్ అన్నీ చాలా బాగుంటాయండి, మేకింగ్ అదంతా కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసండి ఈ పెద్ద పట్టీలు ఉన్నాయి కదా, వీటి బిల్ అనమాట. ఇవి అరౌండ్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నాయండి. ఫిఫ్టీ గ్రామ్స్కి కాను same five percent making charge చేశారు. అండ్ ఆ రోజు సిల్వర్ రేట్ వచ్చేసి వన్ నాట్ ఫోర్ రూపీస్ ఉందండి సిల్వర్ రేటు. సో ఇవి సిల్వర్ ఐటమ్స్ ఏంటంటే నేను ఈ పట్టీలు తీసుకున్నప్పుడు నా దగ్గర ఓల్డ్ది వెండి అవి ఉంటే కొన్ని ఎక్స్చేంజ్ చేసి తీసుకున్నానండి. ఎక్స్చేంజ్ చేసినప్పుడు నేను ఇచ్చింది కాయిన్స్ ఇచ్చాను, అందుకని నా కాయిన్స్ యాజ్ it is ఆ రోజు ప్రైస్ ఎంత ఉందో అంటే one nought one point five ప్రకారంగా నాకు దానికి క్యాష్ వేసేసారు. అది చెల్లిపోను, మిగిలినవి నేను పే చేశానండి. వీటితో పాటుగా ఇంకొకటి వెండిది కరుంగళి మాల కూడా తీసుకున్నాము. కరుంగళి మాల మీరు వినే ఉంటారు, బ్లాక్ బీడ్స్ ఉంటాయి, అది కొంచెం మంచిదని ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఆ కరుంగళి మాల యాజ్ ఆఫ్ నో నా దగ్గర ఐటమ్ లేదు, మా వారు వేసుకుని ఉన్నారు. మీకు పిక్ యాడ్ చేస్తాను చూడండి. అవి కరుంగళి మాలలు కూడా ఉట్టి కరుంగళి మాలలు ఉన్నాయి, జస్ట్ వైర్తో అల్లినవి, సిల్వర్ కప్స్తో చేసినవి ఉన్నాయి. కావాలంటే గోల్డ్లో కూడా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చండి. అలాగే అవైతే నేను సిల్వర్లో తీసుకున్నాం మేము, ఆ పిక్చర్ యాడ్ చేస్తాను చూడండి. అలాగే జిఆర్టీలో స్ఫటికమాలలు ఇంకా రుద్రాక్షలు అవి కూడా దొరుకుతాయండి. రుద్రాక్ష పెండెంట్స్ దొరుకుతాయి, అలాగే రుద్రాక్ష మాలలు దొరుకుతాయి. ఇప్పుడు మేము తీసుకున్న కరుంగళి మాలలో కూడా యాభై నాలుగు పూసలు ఉంటాయండి. జనరల్గా జపం చేసుకోవడానికైతే వన్ నాట్ ఎయిట్ పూసలు పెట్టుకుంటారు కదా, దాంట్లో హాఫ్ ఫిఫ్టీ ఫోర్ అనే నెంబరు ఉంటే మంచిదని ఫిఫ్టీ ఫోర్ నెంబర్తో జనరల్గా చేయించుకుంటారు దండ వేసుకోవడానికి. అక్కడ అన్నీ అలాగనే ఫిఫ్టీ ఫోర్ పూసలతో ఉన్నాయి. అది మనం అలాగే కొనుక్కొని వేసుకోవచ్చు. గోల్డ్లో కావాలంటే కూడా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు అండి. జనరల్గా వన్ మంత్లో వాళ్ళు ఆర్డర్లో చేసిస్తా ఉన్నారు. సో మీకు ఎవరికైనా కావాలంటే జిఆర్టీకి వెళ్ళి తీసుకోండి. ఈ మధ్య మేము తీసుకున్న తర్వాత చాలామంది అడిగారు, కరుంగళి మాలలో ఎక్కడ తీసుకున్నారు, వెండిలో ఉన్నాయా, విడిగా కూడా ఉన్నాయా అలాగ అడిగారు. విడిమాలలు కూడా ఉన్నాయండి అక్కడ. అలాంటివన్నీ ఎస్పెషలీ చాలా బాగుంటాయి. ఇదివరకు మేము స్ఫటికమాల కూడా తీసుకున్నాము సిల్వర్లో, అది కూడా చాలా బాగుందండి. అంటే వాళ్ళ మేకింగే చాలా బాగుంటుంది అండ్ క్వాలిటీ ఆఫ్ బీడ్స్ కూడా అక్కడ చాలా బాగుంటుందండి. కాబట్టి మీకు ఏమైనా కావాలంటే ఈ ఐటమ్స్లో సిల్వర్ కలెక్షన్, పట్టీల కలెక్షన్ కూడా చాలా బాగుందండి. మేము తీసుకున్నప్పుడు అప్పుడే వచ్చాయి స్టాక్.
చాలా కలెక్షన్ వచ్చింది. ట్రెడిషనల్ మోడల్స్లో ఉన్నాయి, యాంటిక్ సిల్వర్స్ ఉన్నాయి, పట్టీలు యాంటిక్ పట్టీల్లో కూడా హెవీ వెయిట్లోనూ ఉన్నాయి, లైట్ వెయిట్లోనూ ఉన్నాయి. బట్ అవి లైట్ వెయిట్ ఏంటంటే డైలీ యూస్కి పనికిరావండి, జస్ట్ పార్టీ వేర్గా అయితే వాడుకోవచ్చు. అందుకని నేను జనరల్గా నాకు అంత యాంటిక్వి అంత ఇష్టం ఉండదు. నేను ఎప్పుడైనా రఫ్ అండ్ టఫ్ వాడేస్తా, పెట్టుకుంటే తీయనండి జనరల్గా, ఎవ్రీడే తీయడము మార్చుకోవడం అలాగే ఏమి ఉండదు. అందుకని మేము ఇవి తీసుకున్నాం. సో మీకు వీటిలో ఏ కలెక్షన్ కావాలన్నా వెళ్ళి చూడండి జిఆర్టీలో, మీకు కంపల్సరీ నచ్చుతాయని అనుకుంటున్నాను. Thank you అండి, thanks for watching. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనుకుంటే like, share and subscribe our channel. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఫర్దర్గా కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you.
Triple nine ప్యూరిటీలో coins and biscuits దొరుకుతాయని చెప్పాను కదండి. ఇక్కడ పిక్చర్లో చూపిస్తుంది బిస్కెట్, ఇది పావు కేజీ ఇది. అండ్ డిఫరెంట్ వెయిట్స్లో కూడా దొరుకుతాయండి. అలాగే కాయిన్స్ కూడా దొరుకుతాయి, ఫైవ్ గ్రామ్ కాయిన్స్ అలాగా వాటి మీద ప్రింట్స్, దేవుడి బొమ్మలు అన్నీ ఉంటాయండి. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. వీటికి ఎట్లా ఉంటాయంటే ఛార్జెస్ సిల్వర్ రేట్తో పాటు డైయింగ్ ఛార్జెస్ వేస్తారు, ప్లస్ జిఎస్టీ. ఇవి జిఆర్టీ వెబ్సైట్లో కూడా తీసుకోవచ్చు. ఈ వీడియోలో నాకు తెలిసిన విషయాల వరకు చెప్పానండి. మీకు ఇంకా క్లియర్గా కరెక్ట్గా కావాలంటే స్టోర్ని కాంటాక్ట్ చేయండి.